Hello guys, good evening. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే ఇప్పుడు నైట్ టైమే నేను వీడియో రికార్డ్ చేసేది. ఇంకా నేను <laughs> సర్వపిండి అయితే చేస్తున్నాను అనమాట. స్టార్టింగ్ నుంచి ప్రాసెస్ చూపిద్దాం అనుకున్నా, ఇంకా పిల్లలు అల్లరి చేస్తారని నేను వీడియో అయితే తీయలేకపోయాను అనమాట. సర్వపిండి అయితే రెడీ అయినాయి అనమాట. అయితే కొందరు అడిగే పెట్టుకుంటారు, మేము ఇట్లా సైడ్ కూడా పెట్టుకుంటాం అనమాట. సో మా మమ్మీకి ఇట్లా సైడ్కి పెడితే ఇష్టం అనమాట. సో అందుకోసం మనం ఇట్లా సైడ్కి పెట్టేసిన. నాకేమో అడుగు ఉండి అడుగు మంచి కాలితే నాకు అడుగుది ఇష్టము, మమ్మీకేమో అట్లా 2 టైప్స్ ఇష్టం అనమాట. అందుకోసమని ఇంకా మమ్మీకి నచ్చినట్టు మమ్మీ అట్లా పెట్టమని చెప్పింది, తన కోసం అట్లా పెట్టిన. సర్వపిండి అయితే ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా మీలో ఎవరికైనా సర్వపిండి చేయడం రాకపోతే నన్ను కామెంట్ బాక్స్లో అడగండి. నెక్స్ట్ సర్వపిండి చేసినప్పుడు ప్రాసెస్ అయితే చూపిస్తాను. ఎందుకంటే ఏది మీరు అడగక ముందుకే నేను చూపిస్తే వాళ్ళకి అవసరం లేకుండా నేను చూపించిందేమో అన్న ఒక ఫీల్ వస్తుందన్నమాట. అందుకోసమని చూపించట్లేదు. ఇక్కడ ఇంకొకరికి సర్వపిండి అవుతుంది, మళ్ళీ మాడిపోతుంది ఏమో. చూసిర్రా? అయితే మధ్యలో అట్లా మూత తీయొద్దు, బట్ మీకోసమని నేను తీసి చూపిస్తున్నా. ఇంకొకటి పొయ్యి మీద పెట్టేస్తా. ఇట్లా ఈ సర్వపిండి గిన్నెలలో పెడితే మనకు మంచిగా వస్తుంది అనమాట. ఇంకా ఇదివరకు అయితే సర్వపిండి గిన్నెలు అట్లా ఏం వాడకపోయేటోళ్ళం, కానీ మంచి అడుగు మందంగా ఉన్న గంజులు ఉంటాయి కదా, లైక్ అడుగు మందం ఉన్న గిన్నెలు ఉంటాయి కదా, వెనకటనైతే అన్నం కోసం గిన్నెలు చేపించుకునేటోళ్ళు మరి. సో ఇక్కడైతే నేను తీ ఇవేమో శ్రేష్ఠ కోసం కొన్ని పాపడాలు వేయించామన్నమాట.
వీడియో మాట్లాడుతున్నావా? నేను ఇంకా మాట్లాడుతున్నట్టున్నాను నేను అనుకుంటున్నా.
ఇవేమో సర్వపిండి ఆ రెండు గిన్నెలలో ఇంకా పెట్టినాం ఇప్పుడే. ఇంకా శ్రేష్ఠ ఇప్పుడే చూస్తుంది. ఇవి ఏంటి రా శ్రేష్ఠగా?
అప్పల్.
ఏం అప్పల్?
చప.
సర్వపిండి.
చవపిండి.
తింటావా నువ్వు?
తిన. అవి అవి తింటా.
ఇవి తింటావా?
అవి ఇవి.
రెండు తింటావా? మరి తినుగో, ఇది బాగుంది తిను.
అది
అయినా వచ్చింది.
అది తింటా నేను. అది.
ఇది తింటావా? ఓకే, ఇది తింటా అంట. ఇది
ఆహా.
ఇది
ఇదా కదా, అట్లా మొత్తం
అది.
ఇంకా మాడిపోయింది మీద ఎందుకు కనబడతలే.
తీయొద్దు. ఇదన్నమాట. శ్రేష్టకు తెలియదు సర్వపిండిని, ఇంతకుముందు చేసినా కానీ అప్పుడు ఆమె తెలుసా?
సరే పిండి నాకు తెచ్చు.
ఓ వెరీ గుడ్. ఇప్పుడు పోయి తోలుకొచ్చినావా ఏమని? కొందరు సర్వపిండిలా పచ్చికారం వేసుకుంటారు అనమాట. యాక్చువల్లీ ఏమేమి కావాలంటే అన్నీ వేసుకుంటారు. నువ్వులు, శనగపప్పు నానబెట్టి, తర్వాత పల్లీలు వేయించి పొట్టంతా తీసేసి, లైక్ గ్యారెలకి గారప్పాలు తెలుసు కదా, గారప్పాలకి ఏమేమి వేసుకుంటారో అన్నీ వేసుకుంటారు ఈ పిండిలో. కరివేపాకు కొంచెం దంచి చెక్కపక్క, ఆనియన్ దంచి చెక్కపక్క, అల్లం వెల్లుల్లి చెక్కపక్క దంచుకోవాలి. ఫుల్ పేస్ట్ చేస్తే టేస్ట్ రాదనమాట. అన్నీ దంచుకొని నువ్వులైతే పిండిలో యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఎసట్లో మనం ఎంత పిండి తీసుకుంటాం దాని తగ్గట్టు ఎసరు పెట్టుకోవాలి. అవన్నీ మనము ఈ దంచుకునేవన్నీ ఎసట్లో వేసుకొని కలుపుకుంటే టేస్ట్ అనేది ఎక్కువ వస్తుంది అనమాట. పిండిని కూడా ఎసట్లో వేసుకొని కొద్దిసేపు అట్లా మూత పెట్టుకుంటే మంచిగా పిండి మనకి రొట్టె చేయడానికి, అప్ప చేయడానికి ఇచ్చుకపోకుండా వస్తుంది. తర్వాత వాటర్తోని కలుపుకొని ఇట్లాంటి గిన్నెలల్లో కానీ గంజులలో కానీ పెట్టుకుంటే, కొందరు గంజు పిండి అంటారు, గంజప్ప అంటారు, సర్వప్ప అంటారు, సర్వపిండి అంటారు, ఇంకేమేమో అంటారు. మేమైతే చిన్నప్పుడు సర్వప్ప అనేటోళ్ళం, అంటే సర్వ కొత్తుతారు కాబట్టి సర్వప్ప. ఇప్పుడేమో సర్వపిండి అంటున్నాం, ఇంకా అలవాటు అయిపోయింది అట్లా అనమాట. మాకైతే సర్వపిండి ఫేవరెట్. మా మమ్మీ ఏమో కొంచెం లావుగా చేస్తుంది. మా నాన్నమ్మ తర్వాత ఫస్ట్ మా నాన్నమ్మనే నేర్పించిందంట మా మమ్మీ. మా మమ్మీకి లావు చేయడము, తర్వాత మా నాన్నమ్మ కొంచెం సిటీకి వెళ్ళి సన్నం చేసుడు అలవాటు అయింది. మా నాన్నమ్మని చూసిన తర్వాత నేను సన్నం చేసిన స్టార్ట్ చేసిన అనమాట. ఈ రోజు కూడా కొంచెం సన్నమే పెట్టించిన, మమ్మీ కల్పించిన కొద్దీ కొంచెం నేను వచ్చిన అనమాట. సన్నం పెట్టుకుంటే మనకి, సన్నగా పెట్టుకుంటే మనకి తిన్న కొద్దీ టేస్ట్ బాగా వస్తుంది.
ఎంతగానో ఆపాలి పిల్లగాడు ఆడతలేదు.
ఇవ్వు అది ఇవ్వు, టేస్ట్ బాగా వస్తుంది అనమాట. సో మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్. ఇంకా ఆ రెండైతే అవుతున్నాయి గిన్నెలు. తమ్నైల్ మేబీ అదే పెడతా. Bye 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 bye.